హనుమద్ విజయము. హనుమంతుని భక్తులకు ఎన్నడూ అపజయం లేదు, ఓటమి లేదు. లక్ష్య సాధనలో తనకంటూ ఒక నిర్దిష్ట మార్గాన్ని ఆచరణాత్మకంగా ప్రకటించిన కార్యసాధకుడు. అమేయ బల పరాక్రమ సంపన్నుడైన అంతా రామనామము మహిమనే. ఒక్క మాటలో అచంచలమైన స్వామి భక్తిని ప్రకటించే దాసానుదాసుడు. ఇన్ని సుగుణాల కలబోత కనుకనే హనుమంతుడు ఆంజనేయుడు అందరి దైవంగా పూజలందుకుంటున్నాడు. బుద్ధిబలం, యశస్సు, ధైర్యం, వాక్పటుత్వం, సమశీలత ఒక్కటేమిటి అనంత శక్తులకు నెలవైపు స్వామి హనుమాన్. హనుమాన్ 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 జీవితమే ఒక సందేశం. హనుమంతుడు హనుమానమే తారక మంత్రము. పసివారి నుండి పండు ముసలి వరకు హనుమంతుని నామ ధైర్యాన్ని ప్రసాదిస్తున్న కొండంత అండదండలకు మన ప్రక్కనే ఉన్నదని నిశ్చితమైన ప్రశాంతత కలుగుతుంది. అందుకే హనుమాన్ రామాయణములకు రత్నమైనాడు. సకల మానవకోటి ఆరాధ్యదైవుడు. నిత్య జీవితంలో మనము ఎదుర్కొనే అనేక అనేక సంఘటనలకు, చింతలకు హనుమాన్ మార్గదర్శనం చేశాడు. జీవితంలో ఎదగాలనే ప్రతి ఒక్కరూ హనుమంతుని ఆదర్శంగా తీసుకోవాలి. రామాయణంలోని అనేక సన్నివేశాలలో హనుమ ప్రవర్తించిన తీరు ఇందుకు ఉదాహరణగా నిలుస్తుంది. భూష్యములకు సర్వత్రం వద్ద రామలక్ష్మణులను కలిసింది మొదలు రామ పట్టాభిషేకం వరకు గల ప్రతి ఒక్క సన్నివేశంలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో హనుమాను కనిపిస్తాడు.
శత్రు స్థావరంలో అత్యంత దయనీయమైన స్థితిలో ఏదో చూసిన రావణుని మాయే అనే అనుమానంతో ఉన్న సీతమ్మకు రామలక్ష్మణులు వస్తారనే ధైర్యాన్ని తిరిగి కల్పించడానికి ఏదో చేస్తే ఆమె తనను రామబంటు అని నమ్ముతుందో ఆ రామ కథగానే చేస్తూ భజన చేస్తూ ఆమెకు సంతోషాన్ని కలిగించాడు.
ఈరోజు హనుమాన్ జయంతి. జై శ్రీరామ్. అన్నదానము హనుమంతుడి పుట్టినరోజు జరుపుతున్నారు ప్రతి వాడవాడలో గల్లీలో ఎంతో సంతోషంగా విజయవంతంగా జరుపుతున్నారు. జై శ్రీరామ్. రామదూత హనుమాన్కి జై. అన్నదానం మాత్రం జరుపుతున్నారు మంచిగా. హనుమంతుని దర్శనం చేసుకున్నాం.
ఇదే హనుమంతుని నుండి మనము నేర్చుకోవాల్సిన భావ పరాక్రమ నైపుణ్యము, కమ్యూనికేషన్ స్కిల్.
జై బోలో రామదూత హనుమాన్కి జై. జై శ్రీరామ్. హనుమంతుడి పుట్టినరోజు వాడవాడలో ఎంతో వైభవంగా ప్రతి గల్లీలో హనుమాన్ టెంపుల్ మంచి ప్లేస్లలో బస్తీలో ఏర్పాటు చేసి పూజలు చేసుకుంటున్నారు.
మన ఏదైనా కార్యక్రమాన్ని సాధించడానికి కేవలం పట్టుదల, కార్యదీక్ష మాత్రమే కాదు, సరి అయిన సమాచారము ప్రసారం కూడా అవసరము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. హనుమాన్కి జై. బజరంగ్ జై.
స్వశక్తి నమ్మకము ఉంటే ఎంతటి సాధ్యమనేదైనా సుసాధ్యము చేయవచ్చునని సంజీవని పర్వతము తేవడం ద్వారా నిరూపించాడు.
జై బోలో రామదూత హనుమాన్కి జై. శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇలా ప్రతి దిశలోనూ హనుమాను జీవితం మనకు ఆదర్శమే.
జై శ్రీరామ్. ఎండలో ఎండిపోతాం అయ్యా రామ.
మనము ఇక నుండి హనుమంతుని గుణగణాలని చిన్నారులకు చెప్పి వారిని బలమైన వ్యక్తి గల వారిగా తీర్చిదిద్దుదాం.
పంచ హనుమాన్ వాయుపుత్రుడు, మన ఆరోగ్యదాత, పంచముఖి హనుమాన్ని దర్శనం చేసుకుంటే సర్వరోగాలు హరించు. జై బోలో రామదూత హనుమానికి జై.
కలియుగాంతరము ఉండే మన హనుమంతుడు మనతోనే, భక్తితోనే, మన చుట్టూనే ఉన్నాడు.
ఏంటయ్యా దర్శనం ఇస్తున్నావా? ఏం చేయాలి, నాకు కోపం వస్తుంది. చూడండి చూడండి, ఇట్లా తెలుసు సీతమ్మ వారిని దేవాల గుమ్మటించి హనుమంత హెల్ప్ చేయి, పుట్టినవు నువ్వు.
కలియుగం మొత్తం ఉన్నాడు. రామ భజన ఎక్కడెక్కడ ఉంటుందో, రామ మందిరం ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడ హనుమంతుడు ప్రత్యక్షంగా పూజ చేసుకొని వెళ్తాడు. హనుమంతుడు రామ భజనతోని రామ సీత లక్ష్మణుని జాడలో నడుస్తూ ఎక్కడ రామ భజన, రామ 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 సీత, రామ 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 సీత, రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వర్ అల్లా తేరే నామ్, సబ్కో తన్మత్ తే భగవాన్, జాను లక్ష్మణ జానకి, జై బోలో హనుమానికి, జై బోలో హమునా రామదూత హనుమానికి జై, జై జై బజరంగ్ బలి, జై రామదూత హనుమానికి.
జై శ్రీరామ్ బోలో, చెప్పు జై శ్రీరామ్ అను. ఇక్కడ ఇక్కడ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్ బోల్, జై హనుమాన్, జై హనుమాన్ బోల్ బోల్. देखो देखो, అరే జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్ బోల్ రైట్. జై రామదూత హనుమాన్ కి జై. ఇది ప్రతి వాడలో జరుపుకుంటున్నారు ఎంతో సంతోషంగా పుట్టినరోజు వేడుకలు, హనుమంతుడి పుట్టినరోజు. జై జై శ్రీరామ్.
మనలోనే ప్రత్యక్షంగా హనుమంతుడు చాలామందికి హనుమాన్ భక్తులకు కనిపిస్తూ ఉంటాడు.
రామదూత హనుమాన్కి జై, బజరంగ్ బలి. చేస్తున్నాం
అదేవిధంగా మనకు హనుమంతుని చూసి మనము బాటలో నడిచితే మనకు ఎటువంటి అపజయం లేనిది మనకు జయం కలుగుతుంది.
సాయంత్రం మొత్తము ఊరేగింపు ఉంటది. జై హనుమాన్ది.
ఎటువంటి మనం అనుకున్న సంకల్పాలు జయమవుతాయి.
జై బోలో హనుమాన్ కి.
హనుమంతుడు రామభక్తుడు. హనుమంతుని భక్తి ఏ విధంగా అనేది మనము ఆ బాటలో నడుస్తే తప్పకుండా విజయం లభిస్తుంది. హనుమంతుడు చిరంజీవి, మన కలియుగంలో బ్రతికే ఉన్నాడు. హిమాలయ పర్వతాల్లో రామనామం జపించుకుంటూ రామ్ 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 అని అంటాడు. నిజమైన రామభక్తులు, హనుమంతు భక్తులు ఎవరుంటారో ఆ భక్తులకు తప్పకుండా ఆ ధ్వని అనేది చెవులకు వినపడుతుంది. పక్కకొచ్చి హనుమంతుడు కూర్చున్నట్టే అనిపిస్తుంటుంది. అంత పవిత్రమైన హనుమంతుడు మనలోనే ఉన్నాడు. మనము హనుమంతుని గుణగణాలతోని హనుమంతుని బాటలో నడుచుకుంటూ మనము జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామదూత హనుమానికి జై.